అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. ప్రార్థన యొక్క శక్తి తెలుసుకోవాలని అనిపించింది, తెలుసుకున్నాను. చాలా బాగుంది. అది మీకు కూడా చెప్దామనే ఆలోచనలో చదివినటువంటి విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. నిజంగా మీరు ఎప్పుడైనా భగవంతుని చూసారా? చూడటానికి ఆయన ఎలా ఉంటాడు? ఆయన ఉనికిని అనుభూతిని చెందటానికి మనకి ఏమి అవసరమో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఒక వృద్ధురాలు కూరగాయల దుకాణానికి వెళ్ళింది. కానీ ఆమె దగ్గర కొనడానికి డబ్బు లేదు. కూరగాయలు అప్పు ఇవ్వమని ఆ యొక్క దుకాణం దారుణ్ణి అడిగింది. ఆ దుకాణదారుడు నిరాకరించాడు. ఆమె పదే పదే అడగగా సరే దుకాణదారుడు, నీ వద్ద ఏమైనా విలువైన వస్తువు ఉంటే ఆ త్రాసులో ఉంచు, దాని బరువుకు సమానమైన కూరగాయలు ఇస్తానని చెప్పాడు. వృద్ధురాలు కాసేపు ఆలోచించింది. ఆమె వద్ద అలాంటిదేమీ లేదు. కాసేపు ఆలోచించిన తర్వాత ఒక కాగితం తీసింది. దానిపై ఏదో రాసి త్రాసులో ఒకవైపు ఉంచింది. అది చూసిన దుకాణదారుడు నవ్వడం మొదలుపెట్టాడు. అయినప్పటికీ కొన్ని కూరగాయలను తీసి ఆ త్రాసులో తక్కడలో పెట్టి ఆశ్చర్యపోయాడు. కారణం, కాగితం ఉన్న తక్కెడ దిగువకు, కూరగాయల తక్కెడ పైకి కదిలింది. అప్పుడు తాను మరిన్ని కూరగాయలు వేశాడు. కానీ కాగితం ఉన్న తక్కెడ పైకి రాలేదు. ఇప్పుడు దుకాణదారుడు మరికొన్ని కూరగాయలను కూడా ఉంచాడు. కానీ కాగితం ఉన్న తక్కెడ మాత్రం ఇప్పటికీ కిందికే ఉంది. ఎన్ని కూరగాయలు వేసినా కాగితం ఉన్న తక్కెడ పైకి లేవకపోవడంతో దుకాణదారుడు విసుగు చెంది కాగితం తీసుకొని దాని మీద ఏం రాసిందో చూద్దామని చదివాడు. కాగితంలో ఇలా రాసి ఉంది: ఓ భగవంతుడా, నన్ను చూసుకునే బాధ్యత నీదే. ఇప్పుడు ప్రతిదీ మీ చేతుల్లోనే ఉంది. ఇది చదివి దుకాణదారుడు చాలా ఆశ్చర్యపోయాడు. తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. ఆ కాగితాన్ని మళ్ళీ మళ్ళీ చదివాడు. కానీ ఏమీ అర్థం కాలేదు. ఏమీ మాట్లాడకుండా కూరగాయలు వృద్ధురాలికి ఇచ్చేశాడు. అక్కడే నిలబడి ఉండి చూస్తున్నటువంటి మరో వ్యక్తి, ఆశ్చర్యపోవద్దు, ఆ ముసలావిడ ఈ కాగితం పైన హృదయపూర్వకంగా ప్రార్థన రాసింది. ప్రార్థన విలువ ఆ భగవంతుడికి మాత్రమే తెలుసు అని దుకాణదారుడికి వివరించాడు. మనం భగవంతుణ్ణి ప్రార్థించాలి. మన జీవితంలో ఆయన ఉనికిని అనుభవించడంలో సహాయం చేయమని ఆయనను అభ్యర్థించాలి. ఒక గంటైనా నిమిషమైనా సరే ప్రార్థన హృదయపూర్వకంగా చేస్తే భగవంతుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఈ కథలో కూరగాయలు అమ్ముకునేవాడు కొంటున్న వృద్ధురాలి ప్రార్థన రూపంలో భగవంతుని ఉనికిని అనుభవించాడు. మనం భగవంతుని ప్రత్యక్షంగా చూడలేం, కానీ చాలా సూక్ష్మ ప్రకంపనల ద్వారా ఆయన ఉనికిని అనుభూతిని పొందగలం. ఆయన మాట వినడానికి మనం మౌనం పాటించాలి. ఎందుకంటే భగవంతుడి భాష నిశ్శబ్దం. అది దానికి పదే సంపూర్ణమైనది. నిజానికి మనం చేసే ప్రతి పనిలో భగవంతుడిని భాగస్వామిగా చేసుకొని మనం ఆయన గురించి ఆలోచించినప్పుడు మన సమస్యలపై ఆయన దృక్పథం కూడా మారడం మొదలవుతుంది. ప్రేమ, భక్తితో నిండిన హృదయంతో చేసిన ప్రార్థన ఎప్పుడూ కూడా వృధా కాదు. కాబట్టి ప్రేమతో, భక్తితో ప్రార్థన చేయాలే తప్పితే ఏవో ఆటంకాలు వచ్చాయని, ఇదని అదని, భగవంతుడు ఇట్లా అట్లా అంటూ ఏవేవో మాట్లాడుతూ, ఏవేవో మాటలు అంటూ చేసే వాళ్ళని చిన్న చూపు చూస్తూ మనం ఇలాంటి చర్యలు చేస్తూ ఉంటాం. ఇవన్నీ చాలా తప్పుడు ఆలోచనలు. మంచి ఆలోచనతో, మంచి హృదయంతో భగవంతుణ్ణి మనం ప్రార్థించి మన పనులు మనం చేసుకోవాలి. కష్టపడ్డప్పుడే దాని ఫలితం ఉంటుంది కాబట్టి మన కష్టానికి ఫలితం ఎప్పటికీ కూడా పోదు. కాబట్టి అది తెలుసుకొని కష్టపడడం ప్రారంభించాలి. కష్టంలోనే భగవంతుణ్ణి వెతుక్కోవాలి. ప్రతి పనిలో భగవంతుడు ఉన్నాడు. ఆ పనే దైవంగా భావించి ముందుకు వెళ్ళినట్లయితే మనం తప్పకుండా మనం అనుకున్నది సాధిస్తాం. మీకు కూడా నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మిత్రులారా. ధన్యవాదములు.